Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మన సాటర్డే తీసిన పూజా వ్లాగు. అలాగనే సాటర్డే నేను పులగం పచ్చడి చేసుకున్నానండి. ఆ రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి చాలా ముఖ్యం కదండి. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటూ ఉంటారు అందరి ఇళ్లల్లో. నేను కూడా ఆ రోజు ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామికి ముఖ్యంగా తులసిమాల వేస్తూ ఉంటారు కదండి శనివారం పూట. నేను కూడా వెంకటేశ్వర స్వామికి ఇక్కడ తులసిమాల వేయడానికైతే తులసి పత్రాలన్నీ కూడా తుంపుకొని ఇంకా ఇక్కడ కూర్చొని కడుతూ ఉన్నానండి. తులసిమాల కట్టేటప్పుడు అయితే నేను వెంకటేశ్వర స్వామిది గోవిందనామాలు ఉంటాయి కదండి, అవి చదువుకుంటూ నేను ఇక్కడైతే తులసి మాల అయితే కట్టేశాను. చిన్న మాలనే అండి, ఏం పెద్ద మాల కాదు. కొద్దిగా పట్టేస్తే బాగా మనస్ఫూర్తిగా ఉంటుంది, ఆ స్వామికి సమర్పించినట్టుగా ఉంటుందని చెప్పేసి అలా పత్రాలని కూడా తెంపేసుకొని వచ్చి కూర్చొని కట్టేశాను అనమాట. తర్వాత వెంకటేశ్వర స్వామికి నేను ఇక్కడ పెసరపప్పు పాయసం అయితే చేశానండి ఆ రోజు నైవేద్యంగా. ఇంకా ఆ పెసరపప్పు పాయసాన్ని అయితే దేవుడి ముందు పెట్టేస్తూ ఉన్నాను. నేను ఈ పూజ అంతా కూడా ఎర్లీ మార్నింగ్ ఏం చేసుకోలేదండి. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాతనే నేను ఇంకా స్నానం చేసేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని తర్వాత అయితే మాల కట్టి ఇంకా పూజకైతే స్టార్ట్ చేశాను. మనం ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలంటే చాలా కష్టం కదండి. పిల్లల్ని పంపించుకోవాలి, అలాగనే వాళ్ళకు టిఫిన్స్ అవన్నీ రెడీ చేసుకోవాలని కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది కదా. ఎందుకులే నిదానంగా మనస్ఫూర్తిగా చేసుకుందామని చెప్పేసి లేట్గానే పూజ స్టార్ట్ చేశానండి. ఎలాగనో గురువారం పూట ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్నాను కదా, ఇంకా శుక్రవారం పూజ చేసుకున్నాను. అలాగనే ఇంకా శనివారం కూడా పూజ చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామికి శంకుచక్ర దీపాలు అయితే ఇంట్లో ఉన్నాయని ఆ శంకుచక్ర దీపాలు పెట్టి శనివారం పూట పూజ చేసుకుందాం నైవేద్యంగా కొద్దిగా పెసరపప్పు పాయసం చేసి అని మనసులో అనుకున్నానండి. అందుకోసం చేసుకుంటున్నాను. ఏదైనా కానీ మనసులో అనుకున్నామంటే కొంచెం చేస్తే బాగుంటుంది, చేస్తే బాగుంటుంది అని ఫీలింగ్ వెళ్ళిపోతుంది కదండి. అందుకోసం నేను ఇక్కడ ఇంకా శనివారం పూట వచ్చింది కదా, ఎలాగైనా కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఇంకా పూజ చేసుకుందాము, మనస్ఫూర్తిగా ఉంటుంది, ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకున్నట్టుగా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ పూజ చేసుకుంటూ ఉన్నానండి. ఆ వెంకటేశ్వర స్వామికి అయితే తులసిమాల కట్టానండి, కట్టాను కదండి. ఆ తులసిమాలను సమర్పించేస్తూ ఉన్నాను అనమాట. అలాగనే ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే గోవిందనామాలు అయితే చదువుకున్నానండి. చదువుకుంటూ కొద్దిగా మనసులో ఆ వెంకటేశ్వర స్వామి అయితే తలుచేసుకున్నాను అనమాట. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అయితే గుర్తుకొచ్చారని నాకు ఈ గోవిందనామాలన్నీ కూడా చదువుతూ ఉంటే. గోవిందనామాలు అయితే చదువుకున్న తర్వాత ఇక్కడ నేను కొబ్బరికాయ అయితే సమర్పించేశానండి ఆ వెంకటేశ్వర స్వామికి. నేను ఇంకా పూజనైతే కర్పూర నీరాజనం ఇచ్చేసి ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకున్నాను.
ఇంకా కర్పూర నీరాజనం సమర్పించేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి ముడుపులాగా వేస్తూ ఉంటారు కదండి ఆ హుండీలో. నేను కూడా కొద్దిగా నాకు తోచినట్టుగా మా స్తోమతకు తగ్గట్టుగా నేను ఆ వెంకటేశ్వర స్వామికి అయితే కొద్దిగా డబ్బులు అయితే వేశాను హుండీలో. హుండీ పెట్టుకున్న తర్వాత అప్పుడప్పుడు వేస్తూ ఉండాలి కదండి వెంకటేశ్వర స్వామికి, అందుకోసం నేను ఇక్కడ పెట్టేశాను. పూజా రూమ్ అయితే ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇంకా నేను వెంకటేశ్వర స్వామికి చెంగుచక్ర దీపాలు అయితే పెట్టేశాను కదండి ఆవు నేతితో. చాలా అందంగా కనిపించింది, చాలా మనస్ఫూర్తిగా ఉందండి ఆ శంకుచక్ర దీపాలు అయితే పెట్టేసిన తర్వాత అయితే. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, ఫాలో అయిపోండి.
హలో అండి, పూజ అయితే చూశారు కదా. నేను ఇప్పుడు శనివారం కాబట్టి ఈరోజు pulagam అలాగనే పచ్చడి తాలింపు అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం పులగంలోకి బాగుంటుందని చెప్పేసి పచ్చిమిరపకాయలు పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు తీసేసి బాగా వాష్ చేసి ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నానండి. వాటిలోకి టమాటాలు అయితే తీసేసుకున్నాను ఒక 5. తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకోవాలి.
పులగంలోకి పచ్చడి అయితే చేస్తున్నాను చెప్పాను కదండి. పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. బాండి పెట్టేశానండి. బాండి కింద మంట అయితే పెట్టేశాను అనమాట. రెండిట్లోనైతే బాండి వేడైందండి. రెండిట్లో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసాను అనమాట. ఇక్కడ ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు మనము రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే వేసేస్తున్నాను. మంటనైతే సిమ్లో పెట్టేసుకోవాలండి, లేదంటే ఇంకా మాడిపోతాయి అన్నమాట. ఇంకా ఇటు సైడ్ అయితే నేను కొద్దిగా జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇక్కడ నేను కోసుగడ్డ అయితే తెప్పించానండి. కోసుగడ్డ, ఈ కోసుగడ్డని అయితే బాగా వాష్ చేసి ముక్కలుగా కట్ చేసి మళ్ళీ వాటర్లో వాష్ చేసి వడగట్టేసాను అనమాట. బొక్కల గిన్నెలో వేసేసి వీటిని ఇప్పుడు ఈ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేసాం కదండి, ఈ కొద్దిగా వేగిపోయాయి చూడండి. అలాగనే ఈ మనము కోసుగడ్డ అయితే కట్ చేసుకొని వేసుకున్నాం కదా, వీటిని కలుపుకోవాలండి.
వీటిలో మనం ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని అయితే యాడ్ చేసాము. అలాగనే కొద్దిగా కల్లుప్పుని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా కల్లుప్పు పసుపు యాడ్ చేయడం వల్ల వాటిలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా ఉడికిపోతాయండి వాటిలోనే. మూత పెట్టి కలుపుకున్నాను కదండి, ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనము టమాటాలు అయితే వేసేద్దాం. టమాటాలు వేసాం కదండి, కొద్దిగా కలిపేసి ఇంకా మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతాయండి. మూత పెట్టేస్తున్నానండి. చూడండి, పెసరపప్పు pulagam అయితే చేస్తున్నాను నేను. ఇక్కడ పెసరపప్పు హాఫ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అలాగనే వాటిలో కొంచెం రైస్ అయితే వేసానండి. ఇప్పుడు 3 గ్లాసుల రైస్ అయితే వేస్తున్నాను. చూడండి, రైస్ అంతా కూడా వేసుకున్నాం కదా, వీటిలో రాళ్ళు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట. ఈ pulagam అయితే రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నానండి. బాగా వాష్ చేసి వాటర్ అయితే వేసేసుకుందాం. పులగంలో అయితే వాటర్ అయితే వేసేసుకున్నామండి. వాటర్ వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే నేను ఇక్కడ కల్లుప్పుని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ పులగంలో ఖచ్చితంగా సాల్ట్ అయితే వేసేసుకోవాలండి, అప్పుడే మనకు pulagam టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. నేను పసుపు సాల్ట్ వేసేసి బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానిస్తానండి. రైస్ నానబెడితే బాగా మెతువుగా వస్తుందని చెప్పేసి నానబెడతాను అనమాట. ఇక్కడ మనము టమాటాలు అయితే వేసాం కదండి, అవన్నీ బాగా మగ్గిపోయాయి చూడండి. ఇవన్నీ బాగా మగ్గిపోయాయి చూడండి. ఇంకా ఇప్పుడు మనము మగ్గిపోతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక హాఫ్ కట్ట కొత్తిమీరని బాగా వాష్ చేసి నేను ఇక్కడ వేస్తున్నానండి. ఇంకా బాగా అవన్నీ కూడా బాగా మగ్గిపోతే మనకు పచ్చడికి రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇది బాగా మగ్గిపోయింది అనమాట. ఒక 5 నిమిషాలు మగ్గిపోవాలా. ఇంకా మనం వీటిలో కొబ్బరి పొడి అయితే చల్లేసుకుందాం. ఇక్కడ రైస్ కుక్కర్లో అన్నం పెట్టేశాను, ఉడుకు పట్టేసిందండి. చూడండి, ఉడుకు పట్టేసింది pulagam.
ఉడుకుతూ ఉంటుంది. మనం పచ్చడి అయితే నూరుకొని వద్దాం పదండి. పచ్చడి అయితే నూరేస్తున్నానండి. వెల్లుల్లి అలాగనే జీలకర్ర వేసుకోవాలి వీటిలో ఫస్ట్ మనము. అలాగనే కొద్దిగా రుచికి తగినట్టుగా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి.
మామూలుగా అయితే శనివారం పూట పులగం అలాగనే శనక్కాయ పచ్చడి చేసుకుంటూ ఉంటారండి. ఎప్పుడు శనక్కాయ పచ్చడి చేస్తూనే ఉంటాను కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ పచ్చిమిరకాయల పచ్చడి అయితే నూరుతూ ఉన్నాను. కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, కొద్దిగా టేస్ట్ బాగుంటుంది, మారినట్టుగా ఉంటుందని చెప్పేసి పులగంలోకి ఇలా చేస్తూ ఉన్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మనం అప్పుడప్పుడు ఇలా పచ్చి కారాలు అలాంటివన్నీ కూడా నూరుకుంటూ ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది.
చూడండి, బాగా నూరేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే పచ్చిమిర్చి తొందరగా మెదగవు కాబట్టి ఫస్ట్ మనం పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి.
పచ్చిమిర్చి వేసి బాగా నూరుకోవాలండి. అప్పుడే ఆ పచ్చిమిర్చి అంతా కూడా మెదిగేసి కొద్దిగా మంటలాగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మనకు పులగంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
పచ్చిమిర్చి బాగా మెదిగిపోయిందండి. ఇప్పుడు మనము టమాటాలు కొత్తిమీర రెండు వేసేసుకొని దంచేసుకుందాం.
మా సైడు రాయలసీమ సైడ్ అయితే శనివారం వస్తే చాలండి ఇలా పులగం పచ్చడి, లేదంటే పులగం ఏదన్నా పండు మిరకాయల కారం కానీ అలాగనే కొబ్బరి కారం కానీ చేసుకుంటూ ఉంటారండి. కొద్దిగా ఇలా పులగంలో పండు మిరకాయల కారం కానీ అలాగనే కొబ్బరి కారం కానీ పచ్చి కొబ్బరి కారం కూడా చేసుకుంటారండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ పచ్చి కొబ్బరి కారము అలాగనే ఆ పండు మిరకాయల కారం ఇలా పులగంలో వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగనే మనకు నోటికి రుచిగా కూడా తగిలినట్టుగా ఉంటుంది. ఎప్పుడు మనం పప్పు చేసుకుంటూనే ఉంటాం కదా, అన్ని ఆయిల్ ఫుడ్లు అన్నీ కూడా తింటూ ఉంటాము. ఇలా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది. కొంచెం మనకు కూడా డిఫరెంట్గా తిన్నామన్న ఫీలింగ్ వస్తుందండి. ఇంకా నేను ఇక్కడ పచ్చడి అంతా కూడా నూరేస్తూ ఉన్నానండి. పచ్చడిలో కొద్దిగా సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. అప్పుడే మనకు పచ్చళ్ళు ఎప్పుడైనా ఉప్పు కారం తగినట్టుగా ఉంటేనే ఆ పచ్చళ్ళు టేస్ట్ వేరే లెవెల్ అండి. అందుకోసం కారం ఉప్పు సరిపోయిందా అని చెక్ చేసుకొని మరీ వేసుకోవాలండి. అందుకోసం నేను చెక్ చేసుకొని సాల్ట్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇంకా నేను అంత పచ్చడి అంతా కూడా నూరుకున్న తర్వాత ఇంకా గిన్నెలోకి అయితే ఎత్తేస్తూ ఉన్నాను. ఇలా పచ్చడి గిన్నెలోకి తీసిన తర్వాత మనం ఆ రోలు ఉంటుంది కదండి, ఆ రోల్లో మనం కొద్దిగా ఆ పులగము అలాగనే కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. మీకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నాకైతే కొద్దిగా టైం లేదని చెప్పేసి నేను ఇంకా అలా కలపలేదండి. ఇంకా మామూలుగానే గిన్నెలోకి తీసేసి కడిగేసాను అనమాట రోల్ అంతా కూడా. పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయింది చూడండి.
నేను పచ్చడి నూరుకుని వచ్చేసరికి ఇక్కడ pulagam అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ తాలింపు కూడా రెడీ అయిపోయిందనమాట. క్యాబేజీ తాలింపు అనమాట ఇది. ఇంకా వేడి వేడి pulagam అలాగనే పచ్చడి అయితే నూరుకున్నా కదండి.
మా రాయలసీమలో అయితే ఇలా pulagam పచ్చళ్ళు చాలా స్పెషల్గా చేసుకుంటూ ఉంటారండి. శనివారం శనివారం ఏదో ఒక పచ్చడి డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. నేను ఈసారి మీకు ఇలా డిఫరెంట్గా పచ్చిమిరపకాయల పచ్చడి అయితే నూరి చూపించాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే క్యాబేజీ తాలింపు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ క్యాబేజీ తాలింపు ముఖ్యంగా సాయంత్రం పూట చపాతీలోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నేను అందుకోసం అందుకు చెప్పేసి చేశాను అనమాట. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.